పుట్ట పుట్టజ ఇట్టు బంధనమ్ కిట్టను గట్టి మొసరు బెన్నె కొడలు నలివశామను పుట్ట పుట్ట ఎజ్జెయిట్టు బంధనమ్మకిను గట్టి మొసరు బెన్నె కొడలు నలివ శామను గట్టి మొసరు బెన్నే కొడలు నలివ శామను ಬಾಲರೊಡನೆ ಆಡಿ ಕುಣಿದು ತಂಟೆ ಮಾಡ ಕೃಷ್ಣನು ಲೀಲೆ ತೋರಿ ಜಗದೋಳೆಲ್ಲ ಖ್ಯಾತಿ ಪಡೆದನು ಬಾಲರೊಡನೆ ಆಡಿ ಕುಣಿದು ತಂಟೆ ಮಾಡ ಕೃಷ್ಣನು ಲೀಲೆ ತೋರಿ ಜಗದೋಳೆಲ್ಲ ఖ్యాతి పడదను పుట్ట పుట్ట ఎజ్జిట్ బిట్టను గట్టి మొసరు బెన్నె కొడలు నలివ శ్యామను నీలవర్ణదొవ సుందరంగ శామూ సోళనెందు కణదంత వీరశూరను సుందరంగ శామూ సోలమెంందు కణదంత ధీర శూరను పుట్ట పుట్ట ఎజ్జెయిట్ బందమ్మ కిట్టను గట్టి మొసరు బెన్నె కొడలు నళివ శమను దుష్టపూతయా కొంద నందగోప కందను మెట్ ఉరగ నన్ను శిష్టపాలను దుష్టపూతయా గోప కందను మెట్టిందరగ నన్ను శిష్టపాలను పుట్ట పుట్ట ఇట్ బిట్టను గట్టి మొసరు బెన్నె కొడలు నలివ శను దేవక గర్భదీ జనసిబాల మావ కంసనందు కొంద దేవదేవను దేవకయ గర్భదీ జనసిబాలను మావకంసనందు కొంద దేవదేవను పుట్ట పుట్ట ఎజ్జెయిట్ బందమ్మ కిట్టను మోసరు బెన్నే కొడలు నలివశామను పుట్టపుట్ట ఇట్టు మందనమ్మ కిట్టాను గట్టి మొసరు బెన్నే కొడలు నలివశామను గట్టి మొసరు బెన్నె కొడలు నలివ శామను గట్టి మొసరు బెన్నె కొడలు నలివ శామను గట్టి మొసరు బెన్నె కొడలు నలివ శామను